నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. స్వస్థత సమావేశం పేరుతో బలవంతపు మత మార్పిళ్లు చేస్తున్న పాస్టర్తో పాటు ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎక్కడా ఏంటిది అనేది చెప్తాను, స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి. ఏప్రిల్ 6వ తారీఖున ప్రార్థనా సమావేశం లేదా స్వస్థత సమావేశం పేరుతో స్థానిక హిందువులను బలవంతంగా క్రైస్తవ మతంలోకి మార్చేందుకు ఓ పాస్టర్ సహా ఆరుగురు వ్యక్తులు ప్రయత్నించిన నేపథ్యంలో వారిని అరెస్ట్ చేశారు. ఈ కార్యక్రమం సారకండ పోలీస్ స్టేషన్ పరిధిలోని బహాతారే ప్రాంతంలో నిర్వహించబడింది. మీడియాకి ఇచ్చిన నివేదిక ప్రకారం అనుమానం లేని స్థానికులను క్రైస్తవ మతంలోకి మార్చడానికి ఈ స్వస్థతా సమావేశం నిర్వహిస్తున్నట్లు హిందూ సంస్థలకు సమాచారం అందింది. ఈ అల్లర్ల నేపథ్యంలో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పాస్టర్ దీపక్ సింగ్ సిదార్, పూజా సిదార్, దీపా గొటేల్, గుర్వీందర్ సింగ్, శివకుమార్ దివార్ మరియు మధుకుమార్ సహా ఆరుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. స్థానిక హిందూ కార్యకర్తలు చెప్తున్న దాని ప్రకారం ఈ ప్రార్థనా సమావేశాలు ప్రతి ఆదివారం అటల్ ఆవాస్ మరియు బహాతరైలోని ఇతర ప్రాంతాల్లో క్రమం తప్పకుండా జరుగుతుంటాయి. ప్రార్థనా సమావేశాల ముసుగులో అమాయక హిందువులను తీసుకొచ్చి నెమ్మదిగా మత మార్పిడి వైపు నెట్టివేస్తున్నారు అని కార్యకర్తల్లో ఒకరు చెప్పారు. విషయంలో తదుపరి దర్యాప్తులో పాస్టర్ దీపక్ మరియు అతని భార్య పూజ గతంలో మార్చి 31న యదునందన్ నగర్లో ఇలాంటి సమావేశాన్ని నిర్వహించారని, అక్కడ స్థానిక హిందువులు పెద్ద సంఖ్యలో ఉన్నారని తెలిపింది. నిందితులందరినీ అదుపులోకి తీసుకుని ఛత్తీస్గఢ్ మత స్వేచ్ఛా చట్టం కింద చర్యలు తీసుకున్నారు. ఇక సంఘటనపై హిందూ కార్యకర్త రామ్ సింగ్ ఠాకూర్ స్పందిస్తూ బిలాస్పూర్ను మత మార్పిడి హాట్స్పాట్ గా మార్చడానికి ఒక క్రమబద్ధమైన ప్రయత్నం జరుగుతుందని చెప్పారు. గతంలో ఇలాంటి కార్యకలాపాలు జరిగినట్టు నివేదికలోని కొని, సక్రి, సివిల్ లైన్స్ మరియు మస్తూరి వంటి ప్రాంతాలను ఆయన పేర్కొన్నారు. ఇప్పుడు బహదర్ రాయ్ని కూడా లక్ష్యంగా చేసుకున్నారన్నారు. ఈ ప్రార్థనా సమావేశాలు అని పిలువబడే సమయంలో పేద మరియు అమాయక హిందువులను వాగ్దానాలతో తప్పుదారి పట్టిస్తున్నారని ఆయన చెప్పారు. ఈ సమావేశాల సమయంలో హిందువులను ఆఫర్లతో ప్రలోభపెట్టి భావోద్వేగ మరియు సామాజిక ఒత్తిడితో వారి విశ్వాసాన్ని మార్చుకోవాలని ఒత్తిడి చేస్తున్నారని ఆయన అన్నారు. ఈ విషయంలో నమోదైన ఎఫ్ఐఆర్ను ఊప్ ఇండియా యాక్సిస్ చేసింది. ఛత్తీస్గఢ్ మత స్వేచ్ఛా చట్టంలోని సెక్షన్ 3 కింద పంకజ్ పాండే ఫిర్యాదుపై ఎఫ్ఐఆర్ నమోదు చేయబడ్డది. హిందూ సంస్థ సభ్యుడైన పాండే, పాస్టర్ దీపక్, అతని భార్య పూజ, గుర్విందర్ శివకుమార్, మధులతో కలిసి క్రైస్తవ ప్రార్థనా సమావేశం నిర్వహిస్తున్నారని, అక్కడి వారు హిందువులకు ఆర్థిక ప్రోత్సాహకాలు అందించడం ద్వారా మరియు అనారోగ్యాల ఆధారంగా భయాన్ని సృష్టించడం ద్వారా వారిని మతం మార్చడానికి ప్రయత్నిస్తున్నారని తమకు సమాచారం అందిందని చెప్పారు. చెప్పాం కదా, ఛత్తీస్గఢ్లో ఒక ఆయిల్ ప్యాకెట్, రైసు, కందిపప్పు 500 రూపాయలు, లేకపోతే ఆయిల్ రాస్తే రోగాలు తగ్గిపోతాయని, స్వస్థత పేరుతో వాగ్దానాలు చేస్తే ఏమో ఆ వాక్యం తీసుకుంటే జబ్బులు తగ్గిపోతాయని, ఇలాంటివి మస్తు చేస్తూ అడ్డంగా దొరికిపోయినరట.
ఇక ఫిర్యాదుదారుడు తోటి సంస్థ సభ్యులతో కలిసి ఆ ప్రదేశానికి చేరుకొని దాదాపు 50 మంది హిందువులు గుమిగూడి వారి మతాన్ని విడిచిపెట్టమని ప్రోత్సహిస్తున్నారని, క్రైస్తవ విశ్వాసం ద్వారా వారి ఆరోగ్య మరియు పేదరిక సమస్యలు పరిష్కారమవుతాయని నెపంతో వారిని క్రైస్తవ మతంలోకి మార్చుకోవాలని ప్రలోభ పెడుతున్నారని కనుగొన్నారు. అనుమానం లేని హిందువులను మతం మార్చే ఉద్దేశంతో పై భాగంలో మరియు కింది భాగంలోని ఒక గదిలో వేర్వేరు ప్రార్థనా సమావేశాలు నిర్వహిస్తున్నారని ఫిర్యాదుదారు ఎత్తి చూపారు. అంటే తొందరగా ఒప్పుకునే వాళ్ళను ఒక రకంగా, కొంచెం వాదించే వాళ్ళను ఒక దగ్గర పెట్టి మరీ ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే అందరూ ఒక దగ్గర అయితే వీళ్ళలో క్వశ్చన్లు లేగినాయి, ఇక్కడోళ్ళలో అనుమానం కలిగించినాయి అనుకో అసలు కేసరు వస్తుంది కదా. ఎంత దరిద్రంగా తయారయ్యే చూడండి మతం మార్చడానికి. ఆయిల్ రాసుకుంటే రోగాలు తగ్గిపోతాయా? మరి ఇన్ని హాస్పిటల్ ఎందుకు? ఈరోజు క్రిస్టియన్స్ అంతా ఆయిల్స్ రాసుకోకుండా ఎందుకు ఈ స్వస్థత పేరుతో చెప్పేవాళ్ళు, ఎస్పెషల్లీ స్వస్థత పేరుతో మాట్లాడే క్రిస్టియన్స్నే నేను అంటున్నాను. స్వస్థత పేరుతో మాత్రమే మతాలు మార్చే వాళ్ళ గురించే మాట్లాడుకుంటున్నాను. మీకు జబ్బులు వస్తే హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నారు? ఆయిల్ రాసుకుంటే సరిపోయింది కదా. నిజంగా పేదరికం పోతుంది అని అంటే ఈరోజు చాలా క్రిస్టియన్ దేశాల పరిస్థితి ఏంది? కష్టే ఫలి, కష్టపడండి. గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అంటే ఏదీ కాదు. రోగం వస్తే డాక్టర్ దగ్గరికే పోవాలి. అందుకే ఆలయాల తర్వాత అంత గొప్పవి హాస్పిటల్స్ అని చెప్తారు. ఇలాంటి వాళ్ళ మాయ మాటల్లో పడి రోగం తగ్గిపోయిద్ది, ఆర్థిక సమస్యలు తీరుతాయి, కందిపప్పు దొరుకుద్ది, నూనె దొరుకుద్ది, బియ్యం దొరుకుద్ది అనుకుంటే ఏదో ఒక రోజు మళ్ళీ అది మీరు అదే దశమ భాగ రూపంలో చెల్లించాల్సి వస్తుంది. ఇది విమర్శించడానికి కాదు, మతం మారుస్తున్న ముఠాకు బుద్ధి చెప్పడానికి చెప్తున్న మాటలు. అందరూ తప్పు చేస్తున్నారని ఎవరు చెప్పట్లేదు, కానీ తప్పు చేస్తున్న వాళ్ళు అందులోనే ఉన్నారు కాబట్టి వాళ్ళని నిలదీసి ప్రశ్నిస్తున్నాం. ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోండి, కానీ పరాయి మతాన్ని దూషిస్తూ ప్రజలను మభ్యపెడుతూ మతం మార్చకండి. అది ఏమాత్రం సహేతుకం కాదు. ఇంత దరిద్రంగా దిగజారాల్సిన అవసరం ఏంటి? మతం మారిస్తే ఎంతమందిని మతం మారిస్తే మతం మార్చిన పాస్టర్లకు అంత డబ్బులు వస్తాయట. ఇది కూడా నేను చదివాను ఎక్కడో. కులాన్ని బట్టి డబ్బులు ఉంటాయట. అందుకే వాళ్ళు మాయ మాటలు చెప్పేసి ఒక 3 వారాలు 4 వారాలు మనకు ఆర్థికంగా ఇచ్చేసి ఆరోగ్యాలు తగ్గిపోతాయని చెప్తే అంతకు పదింతలు వాళ్ళు సంపాదించుకొని వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. నిజంగా మతం మారిన వాళ్ళు మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, మీ అప్పులు తీరిపోయాయా? మీ కష్టాలు తీరిపోయాయా? ఎప్పుడూ కాదు. ఏదైనా కష్టపడితేనే సాధ్యమవుతుంది. దేవుడా నా కష్టాన్ని ఎదుర్కొనే శక్తినిచ్చి ధైర్యంగా అడుగు ముందుకు వేసేలాగా నా మీద చల్లని దయచూపు అని కోరుకోవాలి తప్ప నాకు కష్టమే లేకుండా అన్ని రావాలని కోరుకోవద్దు. ఏ దేవుడు అలా చెప్పడు.
కష్టం లేని ఫలితం ఫలితమే కాదు, అది తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిలో ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని మీకు తెలిసిన గ్రూపుల్లో షేర్ చేస్తూ ఉండండి. ప్రతి కంటెంట్ని లైక్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.